ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకి 4 మీటర్ బిట్స్ అండి. జార్జెట్ క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ కింద వచ్చేసి మనకి golden borders and copper borders and మనకి గోల్డెన్లోనే బ్లాక్ షేడ్ అనమాట. కొన్నిటి సెల్ఫ్ బోర్డర్స్ కూడా వచ్చాయి. మీకు ఏదన్నా నచ్చింది అని అనుకోండి, మీకు వెంటనే అయితే బై చేసుకోండి. నేనైతే ఈ ప్యాటర్న్తో ఒక లెహంగా క్రాప్ టాప్ అయితే డిజైన్ చేశాను, అది కూడా చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఇవేంటంటే మనకి 4 మీటర్స్ లెంత్ అండి. కాకపోతే ఒక కస్టమర్ కొంచెం లెంత్ ఏదో తగ్గుతుంది అన్నారు. బట్ క్లారిటీగా చెప్తున్నాను, ఇవి ఏంటంటే క్రష్డ్ అనేది మనకి ఇచ్చేది ఇలా సాగదీసి లెంత్ చెక్ చేస్తారు. ఇలా ఇవ్వరు. 4 మీటర్స్ అనేది ఇలా సాగదీసే వాళ్ళు లెంత్ అనేది చెక్ చేసి ఇస్తారండి. మీకు సాగదీయకుండా అంటే 3.5 నుండి 4 మధ్యలో వస్తుంది. లేదు మనకి ఇలా సాగింది అంటే, నేను ఈరోజు డ్రెస్ అనేది డిజైన్ చేశాను అని చెప్పాను కదా, నేను మామూలుగా కస్టమర్ చెప్పారు అన్నట్టు నేను 3.5 లైనింగ్ తీసుకున్నాను. బట్ 3.5 లైనింగ్ అయితే సరిపోలేదండి. దగ్గర దగ్గర నాకు 4.5 వచ్చింది లెంత్. నేను ఇంకా దగ్గరికి ప్రిల్స్ అనేది పెట్టేసుకొని జార్జెట్ ఈ మెటీరియల్ ఎక్కువ ప్రిల్స్ అనేది పెట్టుకున్నాను. లెంత్ వైజ్ అయితే కరెక్ట్గానే ఉందండి, పెద్ద రిమార్క్ అయితే ఏం లేదు. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 150 రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇదైతే మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి గోల్డెన్ షేడ్ అనమాట. మెరూన్ కలర్లోనే మనకి గోల్డ్ షేడ్ అనేది మిక్స్ అయింది, కనిపిస్తుంది కదా. అండ్ కింద వచ్చేసి మనకి డార్క్ మెరూన్ బార్డర్ అనమాట. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి పీకాక్ బ్లూ అండి. ఎక్కడన్నా ఏమంటే ఇట్లా మనకి డైయింగ్ అనేది మిక్స్ అవ్వలేదు అంతేకాని ఓవరాల్గా మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. డ్రెస్ కూడా ఒక డిజైన్ చేశానని చెప్పాను కదా, అది వీడియో మిడిల్లో చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ఇందాక మనం చూసింది మెరూన్కి గోల్డెన్ కలర్ కదా, ఇది మెరూన్కి మనకి రెడ్ షేడ్లోనే కింద గోల్డెన్ బార్డర్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా మనకి 149 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది వచ్చేసి మనకి లైట్ కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్లో కూడా లైట్ షేడ్ అండ్ కింద బోర్డర్ వచ్చేసి సెల్ఫ్ బోర్డర్ అండి. కొన్నిటికి మాత్రం సెల్ఫ్ బోర్డర్స్ వచ్చాయండి, కొన్నిటికి కాంట్రాస్ట్ బోర్డర్స్ అయితే వచ్చాయి. ఇది లెమన్ ఎల్లోకి కింద బోర్డర్ అండి. మనకి డార్క్ ఆరెంజ్ బోర్డర్లో అయితే వచ్చేసింది. మనకి గోల్డెన్ మిక్స్ అయింది కాబట్టి కలర్ డిఫరెన్స్ ఉంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. డిస్ప్లేలో నెంబర్ ఉంటుంది. అండ్ సింగిల్ కావాలి అంటే సింగిల్ కూడా తీసుకోవచ్చు. పర్పుల్ కలర్ కదా, డార్క్ పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మెరూన్ కలరే. ఇది కూడా బోర్డర్ వైజ్ అయితే చాలా చాలా బాగున్నాయి. మనం డ్రెస్ అది డిజైన్ చేయించుకున్నా కూడా చాలా మంచి క్లాసీ లుక్ ఉంది. ఇది వచ్చేసి మనకి మెరూనిష్ షేడ్ పర్పుల్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ పర్పుల్ వస్తుంది. పర్పుల్లోనే మనకి డిఫరెంట్ షేడ్స్ అనమాట. అండ్ బోర్డర్స్ అనేది క్లియర్గా పడేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి. దాన్ని బట్టి ఉందా లేనిది చెక్ చేసుకొని మేము చెప్తాము. తర్వాత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. 2 తీసుకుంటాం, 3 తీసుకుంటాం, ఎన్ని తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారని అడుగుతున్నారు. ఈ ఐటెం వరకు లెస్ మార్జిన్తో పెట్టే వీడియో, ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే రాదు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ అండి. ఇది వచ్చేసి చెక్స్తో వచ్చిందండి, కనిపిస్తుంది కదా క్లియర్గా. నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి కింద వచ్చేసి కాపర్ వీవింగ్ బోర్డర్ అనమాట. కలర్ పోవడం కానీ క్లాత్ ఇదవడం కానీ ఏముండదండి. క్లాత్ వైజ్ అంతా బాగుంది. ఏది నచ్చితే మీరు అది వెంటనే అయితే బై చేసుకోండి. కొంతమంది పిక్స్ అడుగుతున్నారు. ఇప్పుడు ఇన్నిన్ని ఐటమ్స్ పెట్టినప్పుడు అన్ని పిక్ తీయాలి అంటే మేము కూడా పిక్స్ తీయలేం కదండి. మీకు ఏది నచ్చితే అంతవరకు అంటే పిక్స్ ఆ కలర్ వరకు అయితే పిక్స్ ఇస్తాం. కానీ ఇప్పుడు నేను మీకోసం మళ్ళీ డబల్ వేసి దాన్ని పిక్ అనేది తీస్తున్నాను, ఎందుకంటే కంపల్సరీగా కొంతమంది పిక్స్ అడుగుతున్నారు. ఇది కూడా బాగుందండి. ఇది పైన పీకాక్ బ్లూ వచ్చింది, కింద వచ్చేసి మనకి డైయింగ్ మిక్స్ కాల అంతే. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. అండ్ మంచి నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ అనమాట. ఇలాంటి వాటికి ఏంటంటే కొంచెం కాంట్రాస్ట్ మనకి బ్లౌజెస్ కలంకారీ, నేనైతే కలంకారీ బ్లౌజ్ అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉంది, దీనికి ఇట్లా గ్రీన్ అయినా బాగుంటుంది, లేదు అంటే ఇలా పింక్ కలర్ కాంబినేషన్ అయినా బాగుంటుంది. 1 మీటర్ బ్లౌజ్ తీసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే డ్రెస్ చూపిస్తాను, 2 మినిట్స్ అండి. చూస్తున్నా కదా, మంచి రాయల్ బ్లూ కలర్. ఇది కూడా ఆల్రెడీ మనం వీడియోలో ఇచ్చాము పీస్, బట్ ఈరోజు స్టాక్లో అయితే ఈ పీస్ అయితే అవైలబుల్గా లేదు. మంచి రాయల్ బ్లూ కలర్ అనమాట. రాయల్ బ్లూ కలర్కి మనకి పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. అండ్ నేనైతే లెహెంగా టైప్ అయితే డిజైన్ చేశాను, స్మాల్ ప్రిల్స్ అనేది పెట్టేసి. అండ్ పైన నడుం పాటు దగ్గర ఎలాస్టిక్ అనేది ఇచ్చాను. అండ్ టాజిల్స్ వచ్చేసాయి. టాజిల్స్ ఏంటంటే డిజైనర్ టాజిల్స్ అనేది ఇచ్చాను. బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. యాక్చువల్గా ఇలాంటి వాటికి ఏంటంటే సేమ్ బ్లౌజ్ అయినా బాగుంటుంది, బట్ కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉండాలి అన్న ఉద్దేశంతో కలంకారీ బ్లౌజ్ అయితే నేను సెట్ చేసుకున్నాను. ఇదే కలర్ తీసుకోవాలని ఏం లేదు, మనకి కలంకారీ బ్లౌజ్లలో ఉన్న కలర్స్ అయితే నేను చూపిస్తున్నాను. మీకు ఏదన్నా కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇదైతే సేల్ పర్పస్ కాదండి, ఇదైతే నేను ఇంట్లోకే కుట్టాను డ్రెస్. ఇదైతే సేల్ పర్పస్ కాదు. మీకు కావాలి అని అనుకుంటే ఇదైతే రిఫరల్ కోసం డ్రెస్ అనేది డిజైన్ చేశాను, రెఫరెన్స్ కోసం, అంతేకాని సేల్ పర్పస్ అయితే కాదు. మీకు ఓకే అనుకుంటే మెటీరియల్ బిట్స్ అన్ని కలర్స్ మెన్షన్ చేస్తున్నాం కదా, వాటిల్లో మీకు నచ్చింది మీరు చూస్ చేసుకోవచ్చు. మెటీరియల్ లోపల లైనింగ్ కూడా నేను లెంత్ కొంచెం తక్కువ అన్నారని చెప్పి నేను 3.5 లెంత్ తీసుకున్నాను. కాకపోతే 4 మీటర్స్ లైనింగ్ పడుతుంది. క్లియర్గా చెప్పాలి అంటే మనకి ఏంటంటే పిల్లలు వేర్ చేసినా కూడా గోల్ అనేది ఫుల్గా కావాలి అనుకున్నప్పుడు మీరు 4 మీటర్స్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేసుకోండి. అండ్ బ్లౌజ్కి కూడా నేను ఏంటంటే కాటన్ ఇవ్వమన్నాను, బట్ నాకు కాటన్ దొరక క్రేప్ పంపించారు వాళ్ళు. క్రేప్ అయినా కూడా నాకు బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే బాగానే ఉంది. బ్లౌజ్ వేర్ చేసినా కూడా మంచిగా లుక్ అయితే ఉంది. ఇంకా మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కట్ వర్క్ స్టైల్లో కింద డిజైన్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా కొంచెం లెంత్ పెట్టుకోవచ్చు. బట్ 1 మీటర్తోనే మేము బ్లౌజ్ అనేది డిజైన్ చేసాం కాబట్టి హ్యాండ్ లెంత్ అయితే నాకు కొంచెం తగ్గింది. దట్టు నేను ఏంటంటే లేస్ సిల్వర్ కలరే యాడ్ చేశాను పర్టికులర్గా, ఎందుకంటే దానికి సిల్వర్ కలర్ అయితేనే కొంచెం మ్యాచింగ్ అనేది బాగుంటుంది అన్న ఉద్దేశంతో, గోల్డ్ అయితే అంత సూట్ కాదు కాబట్టి. అండ్ టాజిల్స్ ఓవరాల్గా డ్రెస్ అయితే ఇది. మీరు ఇలా కావాలి అని అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అంటే స్కర్ట్ అనేది సేమ్ యాజ్ యూజువల్ డిజైన్ చేసేసుకొని లాంగ్ టాప్ ఉంటుంది కదా, లాంగ్ టాప్ అయినా డిజైన్ చేసుకోవచ్చు. లాంగ్ టాప్ అయితే జిమిచూ ఉన్నాయి కదండి, అలాంటివి ట్రై చేయండి, వెస్ట్రన్ లుక్ ఉంటాయి. మనకి ఇది వచ్చేసి మెటీరియల్ జార్జెట్ క్రష్డ్ వస్తుంది కదా, జిమిచూ అయితే అది ఏంటంటే కొంచెం షైనీగా ఉంటుంది. టాప్ వేర్ చేసేసి సింపుల్గా మీరు మీకు వచ్చిన వర్క్ అనేది లైట్గా చేసుకున్నా కూడా బాగుంటుంది. యాక్చువల్గా నాకు అదే ప్లాన్ ఉండే, బట్ కాకపోతే నాకు ఇప్పుడు దానికి లైనింగ్ అవన్నీ నేను బయటకు వెళ్ళి తేలేను కాబట్టి అంత టైం లేదు కాబట్టి కలంకారీ బ్లౌజ్ అయితే నేను సెట్ చేశాను. ఇదేంటంటే అదర్ శారీస్కి కానీ దేనికైనా మనం సెట్ చేసుకోవచ్చు, అరబ్ చేసుకోవడానికి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇది చేశాను. ఇప్పుడైతే ఇంకా దీనిలో కలర్స్ ఉన్నాయన్నాను కదా, కలర్స్ చూపించేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. 1 by 1 colours అయితే చూసేద్దాం. అది పక్కకు తీసాం. మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మనకి చెక్స్ వచ్చేసి కింద షిమ్మర్ బార్డర్ అయితే వస్తుంది, షైనింగ్ బార్డర్. ఇది ప్లెయిన్ మెరూన్ కలర్ అండి, మెరూన్ కలరే బార్డర్ అయితే వస్తుంది, సెల్ఫ్ బార్డర్స్ అనమాట. నెక్స్ట్ వన్ పింక్ అండి. పింక్కి పింక్ కలర్ బార్డర్ అనమాట, గోల్డెన్ మిక్స్ అవుతుంది. And next one red colour అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది, బ్రైట్ రెడ్ అయితే వస్తుంది, సెల్ఫ్ కలర్ బార్డరు. ఇలాంటి వాటికి కూడా కాంట్రాస్ట్ ఏదన్నా, ఇప్పుడు ఇది బ్లౌజ్ ఉంది కదా, ఇలాంటి వాటికి కూడా సెట్ చేసుకోవచ్చండి. ఇలాంటి వాటికి కూడా సెట్ అయిద్ది, బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ ఇష్టపడే వాళ్ళందరూ అలా చూస్ చేసుకోండి. అది మెటీరియల్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. మనకి కలంకారీ కూడా మీటర్ వచ్చేసి 150 రూపీస్ పడుతుంది. బట్ కలంకారీలో ఆ 3 కలర్సే ఉన్నాయండి, నేను చూపించాను కదా, ఆ 3 కలర్సే ఉన్నాయి. ఇదైతే మనకి గ్రీన్ కలర్ వచ్చింది కదా, గ్రీన్ కలర్కి ఏంటంటే ఏ కలర్ అయినా సెట్ అవుతుందండి. పింక్ కానీ అండ్ పింక్లోనే ఇంకో గ్రీన్ షేడ్ ఉంది కదా, ఇందాక చూపించాను కదా, అదైనా సెట్ అవుతుంది. లేదు అంటే ఇలా రా సిల్క్ టైప్ అయినా మీరు ట్రై చేసుకోవచ్చు. రా సిల్క్ టైప్ వర్క్స్ అయినా మీరు సెట్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే కలంకారీ లుక్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అందుకనే నేను కలంకారీ అయితే చూస్ చేసుకున్నాను. ఇప్పుడైతే రిమైనింగ్ కలర్స్ అయితే చూసేద్దామండి. రెడ్డా పింక్? ఇది పింకిష్లో రెడ్డిష్ కలర్ అండి, పింక్లో రెడ్డిష్ కలరు. ఎందుకంటే మనకి కలర్స్ అనేది కొంచెం లైటింగ్ డిఫరెన్స్ వల్ల కలర్స్ అనేది డిఫరెన్స్ ఉన్నాయి. మీకు ఏది కావాలి అనేది అదైతే మార్క్ చేసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ఇది మెరూన్ కలర్, మెరూన్ కలర్కి మనకి ఆరెంజ్ షేడ్ బార్డర్ అనమాట, గోల్డెన్లోనే కొంచెం డిఫరెంట్. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఎక్కడన్నా మనకి ఏంటంటే లైటింగ్కి కొంచెం కలర్ అనేది డిఫరెన్స్ అయితే వస్తుంది. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. తర్వాత కలర్ డిఫరెన్స్ వచ్చిందండి అంటే మనం ఏం చేయలేము. చూస్తున్నా కదా, ఇది ఒక కస్టమర్ రివ్యూ అండి. వాళ్ళైతే ఇలా లాంగ్ ఫ్రాక్ అనేది డిజైన్ చేయించుకున్నారు. పైన ఇట్లా కాంట్రాస్ట్, అదే చెప్పాను కదా, కలంకారీ కానీ ఫ్లోరల్లో కానీ ఏదైనా తీసుకొని ఇలా యోక్ పార్ట్కి ఇలా డిజైన్ చేసుకోవచ్చు. ఇది కస్టమర్ రివ్యూ అండి. ఆల్రెడీ పోయినసారి మనం ఐటెం పెట్టినప్పుడు ఈ కస్టమర్ తీసేసుకొని 3 కలర్స్ తీసుకున్నారు. ఆ 3 కలర్స్తో ఇలా డ్రెస్సెస్ అయితే డిజైన్ చేశారు. ఇలా కూడా మీరు లాంగ్ ఫ్రాక్గా సెట్ చేసుకోవచ్చు, బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి కాపర్ కలర్ అనమాట. పర్పుల్ కలర్కి పింక్ కలర్ బోర్డర్ అండి. ఇది కలర్ వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి మనకి ఏంటంటే కింద గోల్డెన్ గ్రీన్ కలర్లోనే గోల్డెన్ షిమ్మర్ మిక్స్ అయింది. అండ్ లాస్ట్ వన్ అండి, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లోనే కొంచెం డార్క్ మెరూన్ బోర్డర్ అనమాట, సెల్ఫ్ కలర్ బోర్డరు. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.